రామచంద్రపురంలో శ్రీ వాల్మీకి మహర్షి సమితి బీరంగూడ ఆధ్వర్యంలో బోయ వాల్మీకి కమ్యూనిటీ క్యాలెండర్ను ఘనంగా ఆవిష్కరించారు. సంగమేష్ ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో వాల్మీకి మహర్షి ఆశయాలు, సమాజ అభివృద్ధి లక్ష్యాలపై నాయకులు మాట్లాడారు. ఈ సందర్భంగా బోయ కృష్ణయ్య, వెంకటరమణ, వెంకటరాములు, నాగరాజు, సుదర్శన్, బుచ్చయ్య తదితరులు పాల్గొని క్యాలెండర్ను ఆవిష్కరించారు. వాల్మీకి సమాజం ఐక్యతతో ముందుకు సాగాలని, యువత విద్యా, ఉపాధి రంగాల్లో రాణించాలని ఆకాంక్షించారు. కార్యక్రమం సుసంపన్నంగా సాగగా స్థానికులు పెద్ద సంఖ్యలో హాజరై నిర్వాహకులను అభినందించారు. అయిపోయింది మేడం.
జై వాల్మీకి. జై వాల్మీకి.
జై వాల్మీకి.
జై వాల్మీకి. జై వాల్మీకి.
వాల్మీకుల ఐక్యత. వాల్మీకుల ఐక్యత. జై జై వాల్మీకి.
జై జై వాల్మీకి.
వందే కోకిలం.
వందే కోకిలం.
వందే కోకిలం.
వాల్మీకి కోకిలం.
దీన్ని మంచిగా ముందుకు సాగిద్దామనే ఉద్దేశంతో మేము దీన్ని ఏర్పాటు చేశాము. కాబట్టి మేము అందరు సహకరించి ఈ గ్రూపు
సంఘం ఏర్పాటు చేసినాడు. లెటర్ ప్యాడ్ కూడా ఉందన్న దగ్గర. ఆయన క్యాస్ట్ సర్టిఫికేట్ ఆయన ఇవ్వగలుగుతాడు. ఒకవేళ లేదని ఇచ్చాము, అట్లా యూజ్ చేసుకోవచ్చు మీరందరూ కూడా.
వీడియో తీసుకో క్లోజప్.
నెక్స్ట్ ఇయర్ మళ్ళీ భారీ ఎక్కువ. ప్రత్యేక ధన్యవాదాలు సంగమేశ్వర్ మరియు సుదర్శన్ వాళ్ళకి. వాళ్ళిద్దరి సహకారంతో ఈ కార్యక్రమం దిగ్విజయంగా జరిగిందని మేము అనుకుంటున్నాము. వాల్మీకి బోయ సమితి బీరంగూడ తరఫు నుంచి ఈరోజు క్యాలెండర్ రిలీజ్ చేయడం జరిగింది. ఈ అసోసియేషన్ ఫార్మేషన్ అయ్యి దాదాపు 8-9 సంవత్సరాలు అవుతుంది. ఇంతకు పూర్వము ఇలాగే క్యాలెండర్ రిలీజ్ చేయడం జరిగింది. ఆ తర్వాత వాల్మీకి జయంతి ఉత్సవం కూడా చేయడం జరిగింది. అనివార్య కారణాల వల్ల మధ్యన కొంచెం ఆగిపోవడం వల్ల మళ్ళీ పునఃప్రారంభించారు. దీనికి పూర్తి సహకారం అందించిన మా సంగమేష్కి, సుదర్శన్కి ఎల్లవేళలా మీరందరి సహాయం అందించాలని సభాముఖంగా తెలియజేయడం అయింది. ఈ అవకాశం ఎల్లప్పుడూ అందరూ వినియోగించుకోవాలంటని చెప్పేసి మా అభిప్రాయము. ఈ ఫౌండర్ వచ్చేసి బోయ కృష్ణయ్య, సన్ ఆఫ్ బి జంగయ్య. ఇది యూనిటీ అంటే పటాన్చెరు కాన్స్టిట్యున్సీలో వాల్మీకిలు లేరు అన్నదానికి మేము ఎంతమంది ఉన్నామో అంటని చెప్పేసి తెలియజేయడానికి గురించే ఈ అసోసియేషన్ ఫౌండేషన్ చేయడం జరిగింది. దీనికి విచ్చేసిన సభ్యులందరికీ ధన్యవాదాలు.
తాండూరు ప్రాంతం నుంచి మన మాదాపూర్ హైటెక్ సిటీ ఉంది కదా, ఇక్కడ దాకా మొత్తం చేవెళ్ళ కాన్స్టిట్యున్సీ వస్తుంది, ఎంపీ కాన్స్టిట్యున్సీ. దాన్ని దృష్టిలో పెట్టుకొని దాదాపు ఒక 8 నుంచి ఒక 9 మంత్స్ వర్క్ చేసి మొత్తం ప్రతి ఊరికి వెళ్ళి ఎంతమంది వాల్మీకి బోయలు ఉన్నారు ఏంది అని చెప్పి ఒక సర్వే చేసినాం. అట్లా చేయడం వల్ల ఒక ఊర్లో ఎన్ని ఫ్యామిలీలు ఉన్నాయి, ఎంతమంది ఓటింగ్ ఉంది, ఎంతమంది ఏమేమి చదువుకున్నారు అని ఇట్లా మొత్తం ఒక సర్వే తీసుకున్నాను. దాదాపు చేవెళ్ళ కాన్స్టిట్యున్సీలో 10 నుంచి దాదాపు 13,000 మంది ఓటింగ్ ఉంది. నా లెక్క ప్రకారం అయితే ఈజీగా 12,000 అయితే ఈజీగా ఉంది, నా దగ్గర డేటా ఉందన్నమాట. అట్లా వీళ్ళందరూ డేటా తీసుకొని ఓన్గా ఇండిపెండెంట్.
వాల్మీకి బోయ సంఘం అనేది 2018లో స్థాపించడం జరిగింది. అట్లాగే బీరంగూడలో బీరంగూడ శివాలయం దగ్గర అందరినీ గ్యాదర్ చేసి చాలామంది ఒక దగ్గర దగ్గర 136 ఫ్యామిలీలు ఉండే మావి. ఇప్పుడు మెల్లగా మెల్లగా మొత్తం తగ్గిపోవడం వల్ల ఫ్యామిలీలు తగ్గిపోయినాయి. ఇప్పుడు మళ్ళీ గ్యాదర్ చేసి అందరినీ ఒక తాటి మీద తేవాలని ఉద్దేశంతో మేము ముందుకు పోతున్నాము. నా పేరు మండ్ల వెంకటరామయ్య. ఈ క్యాలెండర్ ఆవిష్కరణ చేయటానికి ఇచ్చిన దాతలందరికీ నమస్కారములు.